మారుతి అని సాధారణంగా పిలువబడే మారుతి దాసరి తెలుగు సినిమా పరిశ్రమలో ప్రముఖ వ్యక్తి. అక్కడ ఆయన దర్శకుడు, స్క్రీన్ రైటర్, నిర్మాతగా తనకంటూ ఒక పేరు సంపాదించుకున్నారు. ఈ రోజుల్లో బస్ స్టాప్ వంటి తక్కువ బడ్జెట్ చిత్రాలకు ఆయన చేసిన కృషికి ఆయన ప్రసిద్ధి చెందారు. మారుతి తెలుగు సినిమా పరిశ్రమలోని చిత్ర నిర్మాణ సంస్థ మారుతి టాకీస్తో దగ్గరి సంబంధం కలిగి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నంలో జన్మించారు మారుతి. అక్కడే తన విద్యను పూర్తి చేశాడు. గ్రాడ్యుయేషన్ తర్వాత అతను హైదరాబాద్కు మకాం మార్చాడు. అతను యానిమేషన్ రంగంలోకి అడుగుపెట్టాడు. నగరంలోని డీక్యూ ఎంటర్టైన్మెంట్ ఇంటర్నేషనల్ ప్రారంభ యానిమేటర్ల బృందంలో భాగమయ్యాడు. ప్రేమిస్తే ఏ ఫిలిం బై అరవింద్ చిత్రానికి సహనిర్మాతగా ఆయన కెరీర్ ప్రారంభమైంది. తదనంతరం ఆయన సినిమా పంపిణీ రంగంలోకి ప్రవేశించి అనేక సినిమాల పంపిణీని నిర్వహించారు. ప్రకటనలు, ప్రచార సామాగ్రిని రూపొందించడంలో ఆయన చేసిన కృషికి గుర్తింపు కూడా లభించింది. ఆయన ప్రతిభ చిరంజీవి దృష్టికొచ్చింది. ప్రజారాజ్యం పార్టీకి జెండాను రూపొందించడానికి, పార్టీ కోసం ప్రచార కంటెంట్ను రూపొందించడానికి ఆయనను నియమించుకున్నారు. మారుతి అతడు చిత్రానికి లోగోను కూడా అందించారు. రెండు వేల పదకొండులో మారుతి రామ్ గోపాల్ వర్మ ఫైవ్ డి కెమెరాను ఉపయోగించి తక్కువ ఖర్చుతో నిర్మించిన దొంగల ముఠా నుండి ప్రేరణ పొందాడు. దీని ఫలితంగా మారుతి తక్కువ బడ్జెట్ చిత్ర నిర్మాణంలోకి అడుగుపెట్టాడు. అతని స్క్రిప్ట్ను అభివృద్ధి చేయడం ప్రారంభించాడు. రెండు వేల పన్నెండులో అతను ఈ రోజుల్లో చిత్రంతో దర్శకుడిగా అరంగేట్రం చేశాడు. ఇది విమర్శకుల నుండి సానుకూల స్పందనలు పొందింది. యాభై లక్షల బడ్జెట్తో నిర్మించినప్పటికీ రెండు వేల పన్నెండులో అత్యంత విజయవంతమైన తెలుగు చిత్రాలలో ఒకటిగా నిలిచింది. ఈ విజయం తర్వాత మారుతి తన రెండవ దర్శకత్వం వెంచర్ బస్ స్టాప్ ను నవంబర్ రెండు వేల పన్నెండులో విడుదల చేశాడు. ఇది వాణిజ్యపరంగా కూడా విజయవంతమైంది. రెండు వేల పదమూడులో మారుతి తన సినిమాటోగ్రాఫర్ జె ప్రభాకర్ రెడ్డిని దర్శకుడిగా పరిచయం చేస్తూ ప్రేమ కథా చిత్రం కోసం రచయిత, నిర్మాత పాత్రను స్వీకరించాడు. ఈ సినిమా ఇరవై కోట్ల వసూలు రాబట్టి సర్ప్రైజ్ హిట్ గా నిలిచింది. మారుతి టాకీస్ ఆధ్వర్యంలో ప్రేమ కథా చిత్రం, romance, Mahesh, Villa two, love you Bangaram, green signal సహా పలు చిత్రాలు నిర్మించడం కొనసాగించాడు. ఆయన తదుపరి దర్శకత్వం వహించిన ప్రాజెక్ట్ అల్లు శిరీష్ ప్రధాన పాత్రలో నటించిన కొత్త జంట. ఆ తర్వాత వెంకటేష్ తో కలిసి బాబు బంగారం విమర్శకుల ప్రశంసలు అందుకున్న భద్రం బీ కేర్ఫుల్ బ్రదర్ చిత్రానికి రచయిత, స్క్రీన్ ప్లే రచయితగా కూడా సహకారాన్ని అందించాడు. భలే భలే మొగాయడివైలో నానితో మారుతి కలిసి నటించడం అతని ఖ్యాతిని మరింత పెంచింది. ఆ చిత్రం సూపర్ హిట్ అయింది. దీనికి నాని అత్యుత్తమ నటన కూడా కారణం. రెండు వేల పద్నాలుగులో మారుతి, వెంకటేష్, నయనతార నటించిన రాధ అనే ప్రాజెక్టును ప్రకటించారు. అయితే మారుతి తన కథను కాపీ చేశాడని ఒక రచయిత ఆరోపించాడు. ఇది చట్టపరమైన వివాదానికి దారితీసింది. మారుతి కాపీ ఆరోపణలను తిరస్కరించినప్పటికీ చివరికి ఆ సినిమా ఆగిపోయింది.